నా చిన్నప్పుడు మా ఊర్లో జరిగిన సంఘటన ఎంత నేను నైన్త్ అవుతున్నాను అనుకుంటా నైన్త్ టెన్త్ మా ఊర్లో శివుని పండుగ అవుతుంది శివాలయం ఆ దేవుని చుట్టూ తిప్పుతారు ఊరంతా తిప్తారు ఆ పల్లెకిలో పెట్టుకొని తిప్పుతారు కానీ ఎస్సీ కాలనీకి రాగానే కట్ అవుతుంది ఆడ ఇటు పోతుంది అది నేను పోయి ఎదుర్కొని నిలబడ్డా అదే మా కాలనీకి రావాలన్నా అన్న అట రాదమ్మా చాలా హెండ్ల నుంచి ఇట్లే వస్తుంది ఇట్లే పోతుంది రాకపోతే నేను తీసుకుపోతా అన్న వదూదు గొడవద్దు నెక్స్ట్ ఇయర్ చేద్దాం అన్న నెక్స్ట్ ఇయర్ మళ్ళా స్టార్ట్ వన్ ఇయర్ కాల్పిరు నేను కూడా సర్లే పోనీలే అనుకున్నాను నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ముందే ప్లాన్ చేసిరు మమ్మల్ని కొట్టడానికి ఎట్లయినా వీళ్ళు వస్తారు ఒకసారి తంతే వీడు ఎవడు అడిగాడు ఫస్ట్ ఏముంది తన అంటే కదిరికి ఉందంటే అయిపోతుంది ఎందుకంటే వీడుగా లీడర్ మనం పోదాం ముగ్గురు పది మంది ముందు నిలబడదాం పది మంది జనంలో ఉండాలి పది మంది ఇటు పక్క ఉండాలి పది మంది అటు పక్క ఉండాలి నేను స్కెచ్ చేసుకున్నా నా స్కెచ్ నాకుంది నేను రైట్ అంట ఫస్ట్ అడుగుతా మర్యాదగా రమ్మంట మన కాలనీకి రాలేదు రైట్ అంట అనగానే ఏం చేయాలి నలుగురు పల్లెకి ఎత్తుకుంటారు కదా ఆ నలుగురు పది పది మంది ఒకేసారి పోవాలని ఐదుగురు నెట్టేయాలి వాళ్ళను ఐదుగురు బల్లకంద్కోవాలి రన్ అంతే ఇక మొత్తం ఎస్సీ అంతా తిప్పి తీసుకుపోయి మళ్ళీ ఎక్కడ ఉందో అక్కడ పెట్టిరేసి రారా అప్పుడు చూసుకుందాం అని చెప్పిన వాళ్ళు స్కెచ్ వాళ్ళు ఉంది నా స్కెచ్ నాకుంది ఉంది సెంటర్కి వచ్చిన బీభత్సమైనటువంటి ఉద్రిక్తత ఎట్టుంటుంది హట్ ఏంది ఇది అరాచకం చేస్తున్నారు ఇక మమ్మల్ని కొట్టడానికి వాళ్ళు ఏమంటారు విన్నయ్యం కదా చెరుతలు అంటే డైరెక్ట్ గుర్తుపలు లేకుండా చెరుతలతో వాటితో ఉన్నారు కొట్టడానికి మా నాన్న ఎక్కడో అక్కడేనో ఉన్నాడు పొలం దగ్గర మా నాన్నకు పోయి చెప్పిన వారు అరే మీ కొడుకు చాలా గందరగోళం చేస్తున్నాడు ఊర్లో చంపేస్తామని అనుకుంటారు ఊళ్ళో పరిగెత్తుకు పరిగెత్తుకొచ్చిన ఆయన కర్ర తీసుకొని వచ్చేటప్పటికి పెద్ద వాదన చేస్తున్నాడు నేను ఆ ఊరి పెద్ద మనుషులతో ఏం అన్నాడు దేవుడు రావాలన్నా మా నాయనంతా కూడా మంట మీద ఉన్నా దేవుడు రావాల్సిందే ఊళ్ళేకన్నా ఆ విదారా ఏందే మీ గోళ అన్నాడు వాళ్ళను ఊరు వాళ్ళను ఏ ఏంది నరసింహ ఎప్పుడన్నా ఉందా గొడవ నీ కొడుకు వచ్చి అంతా అల్లరి చేస్తున్నాడు గొడవ చేస్తున్నాడు రావాల రావాలంటున్నాడు ఏందా ఇది పంపి అన్నాడు పంపియమన్నాడు ఎల్లిపూరి మీద నా గుండె అరే మిమ్మల్ని ఇంత స్కెచ్ చేసుకున్నా మా నాన్న కదా నేనేం మాట్లాడినాను ఇక వేరే వాళ్ళైతే ఏమన్నా ఫైటింగ్ చేస్తా తన కన్నతనితో ఏం ఫైటింగ్ చేస్తాం అరే ఏంది నేను ఇంత చేస్తాను ఇట్లా చేస్తున్నావు అన్నా టట్ ఎదవనా కొడక వాడు ఒక బొమ్మను తయారు చేసుకొని ఆ బొమ్మను ఒక పల్లకిలో పెట్టుకొని నలుగురు మోసుకుంటా నలుగురు ఎగురుకుంటా నలుగురు కొబ్బరికాయలు కొట్టుకుంటూ వస్తుంటే వాని కావాలని నువ్వు ఆట ఆడుతున్నావు ఏడా ప్రాణాల మీద తెచ్చుకుంటావా టట్ వద్దు దేవుడు నీకు అన్నాడు ఉరియం ఇంద్ర ఆయన ఆయనకు చదువు రాదు ఉల్టా దిప్పిడు మొత్తం కథ అంతా మా పోరగాలంతా పరిచయం అంటున్నాను ఏ రేపటి నుంచి మీకు ఈ దేవుడు చక్కగా పోయి బైబిల్ తీసుకొని నెగర్ గలు పోయి చర్చిలో కూర్చోని నా కొడకలారా మీకు వద్దరా ఈ దేవుడు అన్నాడు ఇది నా రియల్ లైఫ్లో జరిగిన మాట నేను అబద్ధం చెప్పట్లేదు మదర్ ప్రామిస్ మాట ఇది నేను నిజం చెప్తున్నాను మా నాన్న అన్నాడు ఈ మాట దర్జాగా దూరమైనట్టు పోరా చర్చిలోకి పోన్నాడు ఉర్యం ఆల్టర్నేటివ్ చూపించిండే మనిషి నేను ఇదే కావాలని కొట్లాడుతున్నా మన ఆయన వచ్చి ఆల్టర్నేట్ చూపించింది ఒకటే డైలాగ్ సెంటిమెంట్ వచ్చి కొట్టేసిల్పోయింది గొడవ పంచా తస్పై